దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగుగాక. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాక్య అంశము దయగల చూపు అన్న ఈ అంశం మీద కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి. వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ప్రభు యొక్క ఆశీర్వాదాలను పొందుకోవాల్సిందిగా ప్రభు నామములో కోరుకుంటూ ఇక వాక్య సందేశంలోకి వెళితే, క్రీస్తు యొక్క చూపు ఎవరి మీద ఉంటుంది, క్రీస్తు ఎవరిని గమనిస్తూ ఉంటాడు అన్న కొన్ని విషయాలు ఈ యొక్క సమయంలో మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. మరి యొక్క సమయంలో నాలుగు విషయాలు మీతో చెప్పాలని ఆశిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సర్వసాధారణంగా మనం బయటికి వెళ్ళామనుకోండి, మన కన్నులు వందల వేల వందలు మనం చూస్తూ ఉంటాం. అయితే అలాగే మనుషులు కానీ, ఒక వస్తువును కానీ, ఒక ప్రదేశం కానీ ఏదైనా సరే మనం చూసేటప్పుడు అది మన కళ్ళకి సంతోషంగా ఆకర్షణీయకరంగా ఉంటే పదే పదే చూస్తూ ఉంటాం. మనం చాలా మనసులో చాలా ఆనందిస్తూ ఉంటాం. చక్కటి ప్రదేశానికి వచ్చాము, లేకుంటే చక్కటి వాతావరణాన్ని మేము అనుభవిస్తున్నాము, లేక మంచివారిని మేము కలుసుకున్నాము అన్న ఒక తృప్తి మనలో ఉండిపోతుంది. అయితే దేవుని యొక్క చూపు ఎవరి మీద ఉంటుంది, క్రీస్తు యొక్క చూపు ఎవరి మీద ఉంటుంది అన్న అంశం నాలుగు విషయాలు మీతో ఈ యొక్క సమయంలో పంచుకోవాలని ఆశిస్తున్నాను. వారి యొక్క సమయంలో మొదటగా ఆ యొక్క చూపు ఎవరి మీద ఉంటుంది అని చూస్తే, ప్రియ సహోదరులారా, ఇక్కడ చూసినట్లయితే కొన్ని మాటలు మనం పంచుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి యొక్క తలంపు మనం చూడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన యొక్క దృష్టి కుష్ఠరోగుల మీద ఉన్నది. రెండోది తప్పు చేసిన వారిపై, మూడోది ఆయనను చేర్చుకున్న వారిని, నాలుగో విషయము ఆయన వాక్యానికి విలువిచ్చిన వారు. ఈ నలుగురి మీద కూడా ఖచ్చితంగా క్రీస్తు యొక్క కృప ఉంటుంది. అయితే మనం మంచిదాన్ని ఆశిస్తుంటాము, కానీ క్రీస్తు చెడిపోయిన వారిని బాగు చేస్తుంటాడు. కొండ మీద ప్రసంగం చేస్తున్న దినాల్లో ఆయన దృష్టి ఎవరి మీదకి వెళ్ళింది, క్రీస్తు యొక్క కన్నులు ఎవరిని చూసి చూశాయి అంటే, యూదులందరికీ కూడా కొండ మీద ప్రసంగం చేస్తూ ఉంటే క్రీస్తు ఆ పక్కనే కొంచెం దూరంలో ఒక కుష్ఠరోగి ఆయన మాటలు వినటానికి ఆ కొండల మధ్య ఉన్నారు. అప్పుడు ఈయన దృష్టి ఎక్కడికి వెళ్ళింది? కుష్ఠరోగి మీదకి వెళ్ళింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడంటే త్వరపడి వెళ్ళి ఆ కుష్ఠరోగి దగ్గరికి వెళ్తూ ఉంటే ఆ కుష్ఠరోగి అంటే, నాయన నేను మహాపాపిని. ఇది అండర్లైన్ చేసుకోవాలని ప్రతి మనిషి కూడా. ఎందుకంటే మనిషికి మనస్సాక్షిని మించిన సాక్షి ఇంకోటి ఉండదు. క్రైస్తవుడైనా, హైందువులైనా, ముసల్మాన్లైనా మనిషి అన్నవాడికి మనస్సాక్షిని మించిన సాక్ష్యం ఇంకోటి ఉండదు. మనం తప్పు చేసామనుకోండి, నువ్వు తప్పు చేసావన్న సంగతి పది మంది చూస్తుంటారు, పది మంది విన్నారు. కానీ నిన్ను న్యాయస్థానంలోకి వెళ్ళేటప్పుడు అక్కడ ఏం కావాలి? సాక్ష్యం కావాలి. బాగా గుర్తుపెట్టుకోండి. సాక్ష్యం లేకపోతే ఈ పది మంది కాదు, ఇరవై మంది కాదు, కొన్ని వందల మంది నువ్వు చేస్తున్న తప్పును చూసినా అక్కడ నిరూపించలేకపోతే ఆ వ్యక్తి నేరస్తుడు కాదు. అర్థమైందా? అలాగే ఇక్కడ ఈ కుష్ఠరోగి ఏమన్నాడంటే, నాయన నేను మహాపాపిని. దేవుని స్తోత్రం కలుగును గాక. పాపులు వేరు, మహాపాపులు వేరు. నేను మహాపాపిని, ఘోర పాపిని నాయన, నీవు నా దగ్గరికి వస్తే ఈ రోగం నీకు అంటుకుంటుంది, కనుక దయచేసి నా దగ్గరకు రావద్దు మెస్సయ్యా అని వేడుకున్నాడంటండి ఒక వ్యక్తి. కానీ సర్వ సర్వశక్తి కలిగిన దేవుడని, సాక్షాత్ దైవ కుమారుడే మానవ రూపంలో వచ్చాడని విషయం ఈయనకు తెలియదు. అప్పుడు క్రీస్తు ఏం చేశాడంటే త్వరపడి వెళ్ళి అతన్ని కౌగిలించుకున్నాడు. ఎప్పుడైతే కౌగిలించుకోవడానికి వెళ్తున్నాడో, కౌగిలించుకున్నాడో ఈ యూదులందరూ కూడా పరుగులు ఎత్తారంట. ఎందుకు? అంటరాని వాడు. జాగ్రత్త ప్రియ సహోదరులారా, నీ మనసు మంచిది కాకపోతే, నీ నోటి మాట మంచిది కాకపోతే, నీ కన్ను కంటి చూపు మంచిది కాకపోతే, నీ ప్రవర్తన మంచిది కా మంచిది కాకపోతే నువ్వు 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 అందరూ అంటరాని వాళ్ళే. ఎవరికి? దేవుడికి. అందరూ అంటరాని వాళ్ళే. కానీ ఈ విషయం మనం మర్చిపోతాం. నేనే పవిత్రుని, నేనే పవిత్రమైన దాన్ని అనుకుంటామే. కానీ ప్రియ సహోదరులారా, నీ మనసు దేవుని యొక్క వాక్యానికి అంటుకోకపోతే నువ్వు అంటరాని దానివే, అంటరాని వాడవే. ఎప్పుడైతే ఆయన అద్దుకున్నాడో వెంటనే తనలో ఉన్న కుష్ఠరోగం అంతా పోయి పరిశుద్ధులుగా అయ్యాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏడు మార్లు నయం, ఏడు మార్లు మునిగాడండి ఒక రోగి, ఒక కుష్ఠరోగి, నయమాన్ అనే కుష్ఠరోగి కదా. మనకు తెలుసు రాజు గ్రంథంలో ఆయన యొక్క చరిత్ర. ఆ నయమాన్ అనే కుష్ఠరోగి ఎప్పుడైతే ఏడు మార్లు అందులో మునిగాడో ఏడో మారు అతనికి ఏమైంది? పసిపిల్లల దేహం వచ్చిందంట. అంటే తన సమస్త పాపములు ఘోరములు అన్నీ కూడా ఆ పవిత్రమైన నీటి ద్వారా శుద్ధి చేయబడ్డాయి. ఈరోజు క్రైస్తవులైన మన పాపములన్నీ కూడా వాక్యం అనే నీటి నీటి ద్వారా శుద్ధి చేయబడాలి. ఇది యోర్దాను నదిలో మునిగినప్పుడు ఆయన నయమానికి కుష్ఠరోగం అంతా పోయింది, మంచిది నీటి ద్వారా. ఎందుకంటే ఇది మహిమ గల నీళ్లు. ఎందుకు పోయండి? ఎందుకు పోయి? ఈరోజు చాలా మనకి కూడా ఇప్పుడు ఆ యోర్దాను నది ఇప్పటికి ఉంది, కానీ నదులు చాలా ఉన్నాయి ఇప్పటికీ కూడా మనకి. చాలామంది ఒక నమ్మకం, ఆ నీటిలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని. పోవండి. ఎందుకంటే నీ మనసులో ఉన్న వ్యసనాన్ని, నీ మనసులో ఉన్న ఆలోచనని, నీ మనసులో ఉన్న అహంకారాన్ని ఇక్కడే విడిచిపెట్టుకుంటే నీ పాపం వెంటనే పోతుంది. అది గ్రహించుకోరు. ఎక్కడికి వెళ్ళి స్నానం చేస్తే కానీ, ఎందులో ములుగుతూనే కానీ, ఎందులో మనం ఏదో చేస్తేనే కానీ పాపాలు పోతాయి అనుకుంటారు, కానీ పోవు. అలాగే నయమానికి అలాగే విడిచిపెట్టే విడిచి వెళ్ళిపోయిందో, అలాగే ఈ యొక్క కుష్ఠరోగిని కూడా ఎప్పుడైతే క్రీస్తు తన దయగల చూపు ఆయన మీద పడిందో వెంటనే ఆ రోగం ఏమైందండి? పటాపంచలు అయిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది క్రీస్తుకున్న చూపుకున్న విలువ. నేనంటాను, ప్రతి మనిషి మీద కూడా దేవుని యొక్క దృష్టి ఉండాలి. దేవుని యొక్క దృష్టి ఉంటే ఆ మనిషి కాదు, ఆ కుటుంబమే కాదు, ఆ ప్రాంతమే కాదు, ఆ రాష్ట్రమే కాదు, ఏదైనా సరే స్వస్థత పొందుకుంటుంది. ఆ దేశాలైనా సరే నెమ్మది కలిగి ఉంటాయి. ఈరోజు అదే మనం కోల్పోతున్నాం ప్రియ సహోదరులారా, జ్ఞాపకం చేసుకోండి. అదే మనం కోల్పోతున్నాం. అయితే మనం అలా ఉండకుండా నీ పాపాలను నీవు ఒప్పుకుంటే, అవి ఎప్పుడైతే నీ నోటితో ఆ కుష్ఠరోగి అంటే, నాయనా నేను ఘోర పాపిని, ఇదిగో నీవు నా దగ్గరికి వస్తే నాది కూడా నీకు అంటుకుంటుందేమో జాగ్రత్త, నాలాంటి పాపిష్టవాడు ఈ భూమి మీద బ్రతకడమే అరుదయ్యా అని ఎప్పుడైతే అన్నాడో, తన పాపం తన నోటితో ఒప్పుకున్న వెంటనే అతనిలో ఉన్న పాపం అంతా కూడా పటాపంచ అయిపోయింది. దేవుని స్తోత్రం కలుగును కాక. ఈరోజు నీ పాపం, నీ పాపం, నా పాపం, మన అందరి పాపాలు ఎలా పోతాయండి? పవిత్రమైన నదిలో స్నానం చేస్తే కాదు, పుణ్యకార్యాలు చేస్తే కాదు, అది చేయొచ్చు, తప్పులేదు. కానీ నీ పాపం నీ నోటితో ఒప్పుకో దైవ సన్నిధిలో. ఒప్పుకునేటప్పుడు, విడిచిపెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా నీవు స్వస్థత పొందుతావు. ఇక రెండో విషయానికి వస్తే ఏం చెప్పుకున్నామండి? రెండో విషయంలో ఏం చెప్పుకున్నాం? దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. రెండో విషయం చూస్తే ఇక్కడ అంటాడు కదా, తప్పు చేసిన వారిపై దేవుని స్తోత్రం, హల్లెలూయా. తప్పు చేసిన వారిపై కూడా ఆయన దయ, ఆయన కనికర కలిగిన చూపు ఉంటుంది. ఒక స్త్రీని తీసుకొచ్చారు, యోహాను సువార్తలో ఉంటారు కదా, మనకు తెలుసు. తప్పు చేసిన ఒక స్త్రీని తీసుకొచ్చారు తీసుకొచ్చారు యూదులు. తీసుకొచ్చి బోధ కూడా ఇదిగో మా మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా తప్పు చేసిన మనిషిని రాళ్లతో కొట్టి చంపాలి, ఇది మా మా ఇది మా మోషే గారు ఇచ్చిన మా చట్టం, మరి నువ్వేమంటావు అన్నాడు. ఏంటి, తన పిల్లల్ని తను అంటే కొంతమంది ఉంటారండి, అందరి కోసం చెప్పట్లే, కొంతమంది దుష్టు దుర్మార్గులు కలిగిన తల్లిదండ్రులు ఉన్నారు భూమి మీద ఇప్పుడు ఈ తరంలో. వాళ్ళు తప్ప సర్వసాధారణంగా తన పిల్లలను తానే చంపుకునేవారు ఉంటారా ఎక్కడైనా? ఏమైనా ఉంటారా? చంపుకోగలరు, చంపడానికి వారు మనసు ఒప్పుతుందా? ఒప్పుదు. అలాగే మనం అందరం కూడా క్రీస్తు కుమారులము, కుమార్తెలము. తన చేతితో తను చంపుకుంటాడా? కానీ జ్ఞానం లేక కొంతమంది ఏం చేశారు, మా మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఇదిగో మెస్సయ్య గారు బోధకుడా, నువ్వు దైవజనుడు అంటున్నావు కదా, దేవుని కుమారుడు అంటున్నావు కదా, నువ్వైతే ఏం తీర్పు తీరుస్తావు, ఇదిగో ఈ ఈమె తప్పు చేసింది. కానీ ఇక్కడ జనరల్గా మనం ఒకటి మిస్ అయిపోతామండి, ఒకటి మిస్ అయిపోతున్నాం. ఏంటో తెలుసు, అది తప్పు అనేది ఇద్దరి మధ్య జరుగుతుందా, ఒకరి మధ్య జరుగుతుందా? ఏమ్మా, ఇద్దరు చేస్తే తప్ప, ఒకరు చేస్తే తప్ప? ఎస్, ఏదైనా తప్పు అనేది ఇద్దరు కలిపి చేస్తేనే తప్పు అవుతుంది. అది ఈ స్త్రీని తీసుకొచ్చారు, ఈ స్త్రీని తీసుకొచ్చి ఏం చేశారండి, ఇదిగో తప్పు చేసింది కనుక ఈమెని రాళ్ళతో కొట్టి చంపేయి, ఇది మా చట్టం, మరి నువ్వేమంటావు, నువ్వేం చేస్తావు, నువ్వేం తీర్పు. ఎందుకు అడిగారంటే ఆయనను శోధించడానికి అడిగారు. ఏమండి, మనిషి ఎంతండి, ఈ భగవంతుని శోధించేంత జ్ఞానవంతుడా? ఈరోజు అదే జరుగుతుందండి సంఘంలో, సమాజంలో, బయట కూడా. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు మూర్ఖులైన వాళ్ళు. మూర్ఖులు అంటారు నేనైతే వాళ్ళు పబ్లిక్గా మూర్ఖులండి. ప్రభువుని, దేవుని ప్రశ్నించే అధికారం మనిషికి ఎక్కడ ఉందండి? కానీ ఇక్కడ ఏమంటున్నానంటే, నువ్వేం చేస్తావు ప్రభువా అంటే ఆయన ఏం ఏం మాట్లాడలేదు. సరే, తప్పు చేసిన కనుక ఈ స్త్రీని రాళ్ళతో కొట్టి చంపేయండి రాళ్ళు చేతికిచ్చాడు. చేతికిచ్చి చేసిన పని ఏంటి, ఒక్కొక్కడి యొక్క తప్పు కింద రాయడం మొదలుపెట్టాడు. అయితే ఆయన ఒక మాట అన్నాడు, తప్పు లేనివాడే ఈ దండన దండించాలి, అందరికీ నేను అధికారం ఇవ్వట్లేదంటే తప్పు లేనివాడు ఎవడన్నాడు? అందరూ తప్పించుకొని వెళ్ళిపోయి, తప్పు చేసిన వారు అందరూ కూడా పక్కకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. అప్పుడు ప్రభు అన్నాడు, అమ్మా అందరూ వెళ్ళిపోయారా? అయ్యా అందరూ వెళ్ళిపోయారయ్యా.
అయితే అక్కడ క్రీస్తుకి అధికారం ఉందా లేదా ఈయనకి శిక్షించడానికి? ఖచ్చితంగా ఉందండి, హండ్రెడ్ పర్సెంట్. నోట్ చేసుకోండి మాటను. అందరూ వెళ్ళిపోయారు. క్రీస్తు కూడా క్రీస్తు కూడా మగవాడే కదా, కానీ ఆయనలో ఆయన ఏ తప్పు చేయలేదు కనుక క్రీస్తు చంపేయవచ్చు. నేను ముందు చెప్పినట్లుగా తన పిల్లల్ని తను చంపుకోదు. పాములు ఉన్నాయనుకోండి, ఆ పాములు పిల్లలు పెట్టేటప్పుడు ఏం చేస్తాయంటే తన కళ్ళు కనిపించక తన పిల్లల్ని తానే తినేస్తుంటారు. కళ్ళు కనిపించిన తర్వాత తినం, కళ్ళు కనిపించకపోతే తినేస్తుంటుంది. కానీ ప్రభు ఏం చేశాడు? అలాంటి వాడు కాదు. పాము లాంటి వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఆయన దగ్గర నుంచి, ఈయన ఒకడే మిగిలిపోయాడు. ఈయనకి అధికారం ఉంది, కానీ ఆయన ఏమన్నంటే, అమ్మ అందరూ వెళ్ళిపోయారా అయ్యా, అందరూ వెళ్ళిపోయారు అయ్యా, నేను కూడా నేను శిక్షించను కానీ అని ఒక రాయి వేసాడండి ఆవిడ మీద. అది ఏ రాయో తెలుసా ఎవరికైనా మీకు? ఏంటి, వీళ్ళంతా చేతితో రాళ్ళు పట్టుకొని రాళ్ళు వేశారు, మంచిదే. కానీ క్రీస్తు కూడా ఒక రాయి వేశాడు ఈమెకి. ఏంటో తెలుసా? మాట అనే రాయ. అప్పుడు అంటాడు, అమ్మా ఇంకెన్నడు కూడా నీవు తిరిగి పాపం చేయొద్దు. తెలుసు, హల్లెలూయా. ఏమన్నాడండి? ఇంకెన్నడు కూడా నీ పాపం చేయొద్దు అన్నాడు అంతే. ఆ రాయితో కొట్టాడు అంతే. కొట్టి ఆమె వైపు చూసేటప్పటికి ఆమె కూడా క్రీస్తు వైపు చూసి తన సర్వ పాపాలను కూడా ఆ క్షణం అక్కడే విడిచిపెట్టేసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క చూపు ఎవరి మీద ఉంటుంది? పాపాన్ని విడిచిపెట్టిన వారి మీద ఉంటుంది. ఈరోజు నువ్వు పాపాన్ని మూట కట్టుకుంటున్నావా, విప్పుతున్నావా? మూట కట్టుకుంటే ఇంకా అది ఇంత మూట అవుతుంది. విప్పవనుకో అక్కడ పాపం విడిచిపెట్టు విడిచిపెట్టిన వారు అవుతాం. ఇది రెండో మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక మూడో మాటకి వెళితే, ఎందుకంటే వాక్యాన్ని ఎక్కువగా నేను సాగిదే సాగదేవనండి, క్లుప్తంగా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మూడో మాట ఇక్కడ మనం చూసుకుంటే ఇంకెవరి మీద ఉంటుంది అంటే దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆ మూడో మాట చూసుకుంటే లూకా సువార్త పదోధ్యాయము ముప్పై ఎనిమిది నలభై మూడు నుంచి వరకు కూడా ఉంటుంది. క్రీస్తుని క్రీస్తుని చేర్చుకున్నవారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి? క్రీస్తుని చేర్చుకున్నవారు. ఎవరు చేసుకున్నారు చేర్చుకున్నారు? క్రీస్తుని ఎవరు చేర్చుకున్నారు? ఈయన ఈయన దయగల చూపు ఎవరి మీద ఉంటుంది అంటే అందరి మీద ఉండదు. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుని లోకం కోసం బహుమానం ఇచ్చేశాడు.
కనుక అందరినీ క్షమించేస్తాడు యేసుక్రీస్తు. అందరికీ ప్రభు అంటే అందరికీ కాదండి, కొందరికే. అందరికీ అన్న మాట సత్యమే, కానీ అందులో కొందరి మీద ఆయన దృష్టి ఉంటుంది, కొందరి మీదే ఆయన ఆలోచన కలిగి ఉంటాడు. మూడో వాక్యం చూసుకుంటే ఆయనను చేర్చుకున్న వారికి వారి మీద ఉంటుంది ఆయన దృష్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక చిన్న కుటుంబం ఉందండి బైబిల్ గ్రంథంలో, మనకు తెలుసు కదా, మార్తా, మరియా, లాజరు. ఈ కుటుంబంలో ఏం చేశారండి? ఆ లూకాసువార్త పదో అధ్యాయంలో ముప్పై ఎనిమిది నుంచి నలభై మూడు వరకు చూస్తా చూసుకుంటే అక్కడ వచనాలు కనబడతాయి. ఒక గ్రామం ఉంది, ఒక చిన్న గ్రామము యెరూషలేము పక్కనే. ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు వెళ్తుండగా వెళ్ళినప్పుడు అక్కడ మార్త అనే ఒక ఆమె ఏం చేసింది? క్రీస్తును తన ఇంట చేర్చుకునే చేర్చుకునేను అని ఉంటుంది అక్కడ వాక్యం. ఈరోజు ప్రియ సహోదరులారా, మీరు క్రీస్తుని ఇంట చేర్చుకుంటున్నారా? ఆ రోజు మానవ రూపంలో ఉండి క్రీస్తు నిజంగా ఆయా గృహాలకు ఆయా మనుషులకు కనిపించాడు, మాట్లాడాడు, అన్నీ చేశాడు. ఈరోజు వాక్యమై నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆ వాక్యాన్ని నువ్వు చేర్చుకోగలుగుతున్నావా? లేదు. వింటాం, విడిచిపెట్టేస్తాం, చేస్తాం ప్రార్థన, మర్చిపోతాం. ఎంత బోధించినా ఎంత చేసినా అక్కడికి వస్తుంది మన భక్తి. ఎవరి మీద ఉంటుంది? క్రీస్తు యొక్క వాక్యానికి ఇష్టపడిన వారిని, క్రీస్తు యొక్క వాక్యాన్ని నీ ఇంట చేర్చుకుంటే, క్రీస్తుని చేర్చుకుంటే ఖచ్చితంగా ఆయన కన్ను దృష్టి నీ మీద ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్త మార్తా మరియా లాజరు అనే కుటుంబంలో మార్త ఏం చేసింది? ప్రభువుని ఇంటిలోకి ఆహ్వానించింది, ఇంటిలో చేర్చుకుంది. కనుకనే ఆ కుటుంబం అంటే ఆయనకు ఎనలేని ప్రేమ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబం, నీ కుటుంబం, నీ కుటుంబం, మన అందరి కుటుంబాలు చూసి దేవుడు ఇష్టపడుతున్నాడా ఏమో మనకు తెలియదండి. అది నా మటుకు నేను నేనే నీ మటుకు నువ్వే చెప్పుకుంటాం. క్రీస్తు నా ఇంట్లో ఉన్నానంటే నేను దేవుడితో ఉన్నానని గొప్పగా చెప్పుకుంటాం. అసలు మనం ఏ ఏ కేటగిరీలో ఉన్నామో ఆయన నిర్ణయిస్తాడు. కానీ ఇక్కడ స్పష్టంగా రాయబడింది ఏంటంటే, మార్త అనే స్త్రీ క్రీస్తుని ఇంట చేర్చుకుంది అన్నది వాక్యం. నమ్ముదాం మాటని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక క్రీస్తుని చేర్చుకున్న వారిపై ఆయన దృష్టి ఉంటుంది, ఆయన కన్ను దృష్టి ఉంటుంది, ఆయన క్రియలు చేస్తాడు, ఆయన అద్భుత కార్యాలు చేస్తుంటాడు, ఆయనను ప్రేమిస్తుంటారు. ఇది కావాలి. ఇది మనం కోల్పోతున్నాం ఈ మధ్యకాలంలో. ప్రియ సంగమా, ఎక్కడ చూసినా స్వార్థం, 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 అనాలోచన, అహంకారము. నేను ముందు చెప్పినట్టుగా ఇవన్నీ ఎప్పుడైతే నీ నుంచి పోతాయో ఆయన నీ దగ్గరికి వస్తాడు, ఆయన కళ్ళు దృష్టి నీ మీద ఉంటుంది. అలాగే లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయంలో కూడా జకరయ్యను చూసి, జక్కయ్య, పొట్టివాడైన జకరయ్య, నువ్వు కిందకు రా, ఈ ఈ రోజు నేను నీ ఇంట ఉండవలసి వచ్చింది అంటే వెంటనే దిగొచ్చేసి ప్రభువా. కానీ ఇక్కడ ఒక మాట విచిత్రం ఏంటంటే, ఈయన పేరు సుంకర కదా, ఈయన ఊరందరికీ అప్పులు ఇచ్చేవాడు.
అప్పు తీసుకునేటప్పుడు మంచివాడు, అప్పు తిరిగి అడిగితే చెడ్డవారు. ఇది ఇప్పటికీ ఉందండి, ఆ లాజిక్ ఇప్పుడు కూడా పనిచేస్తుంది. మీరు ఎవరికైనా అప్పు ఇవ్వండి, అప్పు మీ దగ్గర నుంచి తీసుకునేటప్పుడు, పోనీ మీరే అప్పు తీసుకున్నారనుకో, తీసుకునేటప్పుడు చక్కగా మాట్లాడుతాం కదండి, అమ్మ బాబు అయ్యా అంటాం, ఇస్తారు. వాళ్ళు కానీ మన మీద అప్పు కట్టడానికి ఒత్తిడి చేస్తే మనం వాళ్ళ మీద తిరగబడిపోతాం. ఇదే న్యాయం అండి ఇది. ఈ సుంకరుకున్న పేరు ఏంటి? మంచి పేరు. ఎదురుగుండా అయ్యా సుంకర్ గారు, అయ్యా చక్కయ్య గారు నాకు అవసరం అండి అని డబ్బులు తీసుకొని ఈయన తిరిగి అడిగితే, వడ్డీ మీద వడ్డీ వేసి అడిగితే ఈయనకి పెట్టిన పేరేంటో తెలుసా? పాపిష్టైన మనుష్యుడు. ఇదండి ఆ ఊళ్ళో ఉన్నవారు ఈయనకి పెట్టిన పేరు. కానీ ప్రభు పెట్టిన పేరేంటో తెలుసా? ఈయన కూడా అబ్రహం కుమారుడే, జక్కయ్య దిగిరా అని అని అనేటప్పుడు వెంటనే దిగి వచ్చి ఆయన కళ్ళలోకి చూసేటప్పటికి ప్రభు ఏం అడగలేదండి ఆయన్ని. ఎప్పుడైతే క్రీస్తు క్రీస్తు కన్ను దృష్టి జక్కి మీద పడ్డదో, జక్కి యొక్క జక్కి యొక్క చూపు ప్రభు యొక్క మొహం మీద వెళ్ళిందో సర్వపాపాలను ఒప్పుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజమే నాయన, నేను అందరి దగ్గర అన్యాయంగా తీసుకున్నాను కనుక ఇదిగో ఈ రోజు నుంచి అది చేయి నాయన అని ఒకటికి నాలుగు వంతులుగా ఆ ఊరు జనానికి ఇచ్చేసి ఆయన ఏం చేశాడు? ఒక గొప్ప మనిషిగా వెలుగొందాడు. అందుకే అప్పుడు అంటాడు, ఈయన కూడా అబ్రహాము కుమారుడే. ఈరోజు మనం చెప్పుకుంటాం, నేను అబ్రహాం కుమారుడిని, నేను ఇశ్రాయేలుణ్ణి. ఏంటి, ఒక నిజం మాట్లాడుకుందాం, మనం నిజం మాట్లాడుకుందాం. నువ్వు ఇశ్రాయేలుడువా? నువ్వు ఇశ్రాయేలు దానివా? నేను ఇశ్రాయేలున్నా? కాదండి, మనం అందరం భారతీయులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఎందుకు ఇశ్రాయేలు అవుతామండి? ఇస్రాయేల్ అంటే వాళ్ళకు ఒక దేశం ఉంది, వాళ్ళకు ఒక జెండా ఉంది, అది తూర్పు కణాల్లో ఉంది ఆ ప్రాంతం. ఏంటి, వాళ్ళకొక సింబల్ ఉంది. అంతవరకు ఎందుకు, ఆ పక్కనే ఉన్న పాకిస్తాన్కి వెళ్ళి మనం మనకు పాకిస్తాన్ విరో విరోధు విరోధులు కదా, పక్కనే ఉన్న పాకిస్తాన్కి వెళ్ళి నేను పాకిస్తాన్లో పుట్టినవాడిని, నేను ఈ దేశం సంబంధించిన వాడు అనండి, వెంటనే చూసేసి పడేస్తాను నేను. అలాగే మనం ఇశ్రాయేలు కాదు, కానీ ప్రభు యొక్క ప్రేమను బట్టి ప్రభు యొక్క నామంలో మనం మనం ఇశ్రాయేలుగా పిలవబడుతున్నాం, అంతేగాని నువ్వు ఇశ్రాయేలుడు కాదు. ఇది జ్ఞాపకం చేసుకుని క్రైస్తవులు అందరూ కూడా మూర్ఖులా తయారైపోతున్నారు. క్రైస్తవులు అందరూ కూడా. నువ్వెందుకు ఇశ్రాయేలుడు అవుతావు? నువ్వెందుకు ఆ దేశస్తులు దేశస్తులలో ఒకడు అవుతావు? కాదు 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 కాదు. నువ్వు ఏ దేశం వెళ్ళినా అక్కడ నీ నీ నీవు అక్కడ పుడితేనే నీకు అక్కడ జన్మ హక్కు ఉంటుంది, లేకపోతే లేదు. నువ్వు ఏ దేశం నుంచి వచ్చావో తిరిగి ఆ దేశానికి వెళ్ళిపోవాలి. కానీ ప్రభు కాలంలో ఆయన అంటున్నాడు, ఈయన కూడా ఇశ్రాయేలుడే, దేవుని స్తోత్రం, అబ్రహాం కుమారుడే.
ఇక నాలుగో విషయంలోకి వస్తే చివరిగా ఎవరిపై ఆయన దృష్టి ఉంటుందండి? ఆయన ఆయన మాటకు విలువిచ్చి ఆయన మాట నమ్మిన వారి మీద. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట నమ్మాలి మనం, ఆయనను వెంబడించాలి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూసుకుంటే ఆయన గలిలయ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నప్పుడు చేపలు పడుతున్న పేతురు ఆంద్రయ్య యోహానుని పిలిచాడు. పిలిచి ఒకటే మాట అన్నాడండి, మీరు ఇక్కడ నుంచి చేపలు పట్టడం కాదు కానీ మనుషులు పట్టేవారుగా నిన్ను నేను తయారు చేస్తాను, నన్ను వెంబడించండి అంటే మారు మాట్లాడకుండా. అదే మనం అయితే ఉండండి, నాకు చాలా ఇంట్లో పనులు ఉన్నాయి, అన్నీ చక్క పెట్టుకుని వస్తాను, అంతవరకు ఎందుకు చర్చికి ఆలయానికి వెళ్ళి టైం అయిపోతుంది అనుకో, ఒక అమ్మ వచ్చి అక్క ఆలయానికి టైం అయిపోతుంది అంటుండమ్మా, అప్పుడే కుక్క పొయ్యి మీద కర్రీ పెట్టాను, కుక్కర్లో వేసాను, అది మూడు నాలుగు విజిల్ అయిన తర్వాత ఆ పక్కన బయట పెట్టేసి అప్పుడు వస్తాను. తప్పు తప్పులేదు, వండుకోండి, చేసుకోండి పనులు. కానీ దేవుడి యొక్క మాటకు మనం విలువిస్తే వెంటనే నీతో వస్తాడు ఆయన. ఇక్కడ వీళ్ళు మారు మాట్లాడకుండా ఆ యొక్క వలలన్నీ తీసిపెట్టి పక్కన పడేసి ఆయన వెంట వెళ్ళిపోయాడు. అంటే దేవుని యొక్క మాటకు విలువిచ్చారు, వాక్యానికి విలువిచ్చారు. ఈరోజు అది ఉంటే నీ యొక్క దేవుని యొక్క కన్ను దృష్టి కూడా మనందరి మీద ఉంటుంది. అందుకే బైబిల్ చెప్తుంది, యెహోవా కన్నులో లోకమంతా సంచరించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోకమంతా సంచరిస్తుందని నీతిమంతులు ఎవరున్నారు, న్యాయమంతులు ఎవరున్నారు, దయగలిగ దయగలిగిన హృదయం కలిగిన వారు ఎవరున్నారు అని లోకమంతా సంచరిస్తుంది. ఆయన చూపులో మన నీవు నేను మనందరం ఉంటే మనందరం కూడా ధన్యులమే. నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మనందరి కుటుంబాలే కాక దేశాలను కూడా ఆయన రక్షించే శక్తి గల దేవుడు. వీరు ఎప్పుడైతే శిష్యులు ఆయన మాట విని ఆయన వెంబడించారో, ఆయన మాటకు ఆయన వాక్యానికి విలువిచ్చారో, ఏమైందని విలుస్తే విలువిస్తే తరాలు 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 భూమి ఆకాశం ఉన్నంతకాలం కూడా అపొస్తలులుగా వారిని పిలువబడుతున్న వారి యొక్క పేర్లు జీవపు గ్రంథంలో లిఖించబడ్డాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదండి దేవుని యొక్క దయగల చూపు మనుషుల మీద ఉంటే పొందుకునే లాభం. ఈ చిన్న లాజిక్ని తెలుసుకోలేక క్రైస్తవులైన మనము ఎటో వెళ్ళిపోతే ఏదో ఆలోచించుకు ఏదో చేస్తూ, ప్రభువా నీ నీ కన్ను దృష్టి నా మీద లేదంటే ముందు చెప్పుకున్నట్టుగా నీలో ఉన్నవన్నీ ఒప్పుకోండి, విడిచిపెట్టుకోండి, వెంబడించండి. ప్రభు అందరూ అందరూ వెంట ఉంటాడు, అందరిపై ఆయన చూపు కనికరం ఉంటుందని తెలియజేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు తన వెనుకలో దీవించును గాక. ఆమేన్.
సర్వాధికారి తండ్రిని కొంతమైన ఈ సమయంలో వాక్యం దిగి వచ్చి నాతో మాతో మాట్లాడవే, నీకు స్తోత్రములు. అయ్యా తండ్రి, ఇదిగో నాయన, నిజమే నాయన, నీ కన్ను దృష్టి ఎవరి మీద ఉంటుందంటే ఇదిగో ప్రభా తండ్రి, నాలుగు రకాలైన మనుషులను, నాలుగు రకాలు కలిగిన కార్యాలను మాకు చూపించావు. అట్టి రీతిలో మేము ఉండి నా ప్రభా తండ్రి చేసే నీ నుంచి మేము ఆశీర్వాదం పొందుకునేవారుగా తీర్చిదిద్దుతావని అయ్యా వాక్యం బిడ్డలందరినీ కరుణించి కటక్ చేస్తావని నమ్ముతూ అయ్యా తండ్రి, ఈ లోకంలో తండ్రి నా ప్రభా నీ సువార్త చేస్తూ లోకంలో తండ్రి నా ప్రభా నీ వాక్యాన్ని చేతపుచ్చుకొని జ్యోతుల వల్ల మేము వెలిగే భాగ్యం కలుగజేసి అయ్యా ముఖ్యంగా తండ్రి నా ప్రభా నీ కన్ను దృష్టిలో మేము ఉండులాగా కృప చూపిస్తామని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. Praise the Lord, praise the Lord.